వైసీపీ అధినేత జగన్ అయితే మాత్రం తమ పార్టీ ఎంపీలకు దిశానిర్దేశం చేశారు. అలాగే ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్సీలు అందరూ కూడా ఢిల్లీ వెళ్లాలని ఆదేశించారు. అలాగే ఎంపీలందరూ కూడా ఢిల్లీలో జరిగేటటువంటి ధర్నాలో పాల్గొనాలని చెప్పేసి జగన్ పార్టీ నాయకులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వినుకొండలో జరిగినటువంటి ఆ యొక్క హత్యపై అయితే మాత్రం ఆ పార్టీ పరంగా చర్చించారు. మరోపక్క ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఈ యొక్క సమావేశానికి హాజరయ్యారు. దాదాపు నలభై నిమిషాల పాటు వారితో చర్చించిన అనంతరం ఈ యొక్క హత్యను ఏపీ ప్రభుత్వం చేసినటువంటి హత్యగా చేసి ముందుగానే పోలీసులకు మెసేజ్ పంపించి అలాగే ఆ యొక్క కార్యక్రమాలకైతే పాల్పడుతున్నారని చెప్పేసి జగన్ అయితే ఆరోపించడం జరిగింది. మరోపక్క ఈ హత్య ద్వారా ఏపీలో అంటే ఒక మెసేజ్ పంపించారు వైసీపీ నాయకులకని చెప్పేసి జగన్ చెప్పడం జరిగింది. మరోపక్క డి పార్లమెంట్లో కూడా ఈ అంశాలపై లేవనెత్తాలి, ఏపీలో జరుగుతున్నటువంటి దారుణాలు అయితే మాత్రం లేవనెత్తాలి. మరోపక్క రాష్ట్రపతికి ఫిర్యాదు, మరోపక్క పార్లమెంట్లో ఈ అస పార్లమెంట్లో పా సమావేశాలు జరగనున్న నేపథ్యంలో పార్లమెంటు సమావేశాల్లో ఈ అంశాలపై లేవనెత్తాలి, రాష్ట్రపతి పాలన విధించే విధంగా కేంద్రం దృష్టికి తీసుకువెళ్లాలని చెప్పేసి జగన్ ఆ నాయకులకైతే దిశానిర్దేశం చేయడం జరిగింది. మరోపక్క తన తండ్రి సొంత నియోజకవర్గం అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సొంత నియోజకవర్గం, అలాగే మిథున్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటు నియోజకవర్గంలోనే ముందస్తుగా పోలీసులకి సమాచారం పంపి మరీ దాడులు చేశారని చెప్పేసి ఈ దాడులు కూడా హైలైట్ చేసే విధంగా జగన్ అయితే మాత్రం పార్టీ కేడర్కి కొంత ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా సరే ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్సీలు, పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు అందరూ కూడా బుధవారం ఢిల్లీకి వెళ్ళాలి. అలాగే పార్లమెంటు సభ్యులు అయితే మాత్రం ఢిల్లీలో ఆ ఏర్పాట్లు అయితే చేయాలని చెప్పేసి వైసీపీ అధినేత జగన్ అయితే మాత్రం పార్టీ నాయకులను ఆదేశించారు. ఇక మరి బుధవారం అయితే ఏం జరిగిద్దో ఒకసారి వెయిట్ చూద్దాం.